హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. మీరు అబ్జర్వ్ చేస్తే రోహిణి బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది. ఇంకొకటి, రోహిణి ఆల్వేస్ చెప్పే పాయింట్ ఒకటి ఉంది, నన్ను అందరూ జీరో అన్నారు, అన్ఫిట్ అన్నారు అనేసి. అందరూ అనలేదు, ఒక vishnupriya జీరో అని అనింది. ఎప్పుడు అనింది అంటే తను ఆటో టాస్క్ ఏదో జరిగినప్పుడు, అప్పుడు నువ్వు ప్లాన్ చేసి వచ్చావులే మాకు తెలుసు, నువ్వు ఎలా ఉన్నావో గేమ్లో మాకు తెలుసు, నీ ప్లాన్ వర్కౌట్ అయింది కాబట్టి ఉన్నావు అనింది. ఏంటి నీ ప్లాన్ అంటే అదే nikhil కి ట్రై చేసావు pridhvi అనింది కదా. ఆ మాట అన్నప్పుడు ఆ అమ్మాయి జీరో అనింది ఒకసారి. సో ఇక్కడ ఈ అమ్మాయి అనకుండా ఉన్న మాటలు, కానీ అదే పదే పదే ప్రొజెక్ట్ చేసి ఆడియన్స్లోకి నన్ను జీరో అన్నారు, నన్ను జీరో అన్నారు, ఎవరన్నారు, vishnupriya అనింది. ఇంకా ఆ రోజు ఈ అమ్మాయి పృథ్వీని ఏమనింది తెలుసా, ఆటోలో పడుకో అంటే నువ్వు ముయ్యి నోరు అనేసి ఇట్లా చెయ్యి మూతికి అడ్డం పెట్టింది. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ ఎపిసోడ్ చూడండి, అది pridhvi విన్నట్లేడు ఆ రోజు, సరిగ్గా వినుంటే ఆ రోజు pridhvi గొడవపడి ఉండేవాడు. అదైపోయిందా. ఆ తర్వాత మీరు గమనిస్తే ఈ అమ్మాయి నైనికాని కూడా చాలా తక్కువ చేసి మాట్లాడింది. నైనికా ఉన్నప్పుడు ఆ వీక్లో నువ్వు ఫౌల్ ఆడేవు, అది వాళ్ళు ఏ వీక్లో అయితే ఎవరినైతే పంపించాలనుకుంటారో వాళ్ళ గురించి ఇంకా ఆ వీక్ అంతా డిస్కస్ చేస్తారు, వాళ్ళు ఏం తప్పులు చేశారు, వాళ్ళు ఏం తప్పులు చేశారు అన్నట్టుగా. ఎందుకంటే వాళ్ళకి ఆడియన్స్లో రిజిస్టర్ చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యామిలీ ఈ గెస్ట్లు ఎవరైతే వచ్చారో ఈ వీక్ gautham స్ట్రాంగ్ ఉన్నాడని వాళ్ళకి అర్థమైంది, prerana వీక్ అయింది, నవీల్ వీక్ అయ్యాడని వీళ్ళకి అర్థమైంది, వీళ్ళు ఉన్నప్పుడు ఉన్నంత స్టేజ్ లేదని. ఇంకంతా ప్లేట్ మార్చేసింది. ఇంకా అంత సపోర్ట్ అంతా gautham కి. మీరు అబ్జర్వ్ చేస్తే gautham కి ఈరోజు తను అది ఇచ్చింది, దమ్ ఇచ్చింది, అలాగే వీలైనన్ని చోట్ల తను gautham కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే అది తన గేమ్కి కొంచెం ప్లస్ అవుతుంది అనమాట. చీఫ్ అయిన దగ్గర నుంచి చాలా మారిపోయింది. సో ఈ వీక్ ఎస్పెషల్లీ గెస్ట్లు వచ్చిన దగ్గర నుంచి ప్రేరణని కొంచెం కోపంగా, prerana గురించి నెగిటివ్గా మాట్లాడడం, prerana గురించి తేజ రోహిణి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. నిన్న దోశ కోసం ఏదైతే గొడవ పడ్డారో అది కూడా ఖచ్చితంగా వాంటెడ్లీ తేజ రోహిణి గొడవ కావాలని ప్లాన్ చేసి గొడవ పడ్డారు. ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు ఇప్పుడు టాప్ 5లోకి రోహిణి వెళ్ళే ఛాన్సెస్ హై ఉన్నాయి. వెళ్ళాలి అంటే ఒక అమ్మాయి ఎలిమినేట్ అవ్వాలి. ఆ అమ్మాయి ఎలిమినేట్ అమ్మాయి prerana అని వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే ప్రేరణకు అంతా నెగిటివ్గా వెళ్తుంది. ఒక 2 వీక్స్ నుంచి చూస్తుంటే ఇదర్ gautham వల్ల కావచ్చు, అంతా నెగిటివ్ కంటెంటే వెళ్తుంది. సో మనం ప్రేరణని టార్గెట్ చేస్తే ప్రేరణని పంపించవచ్చు అనే థాట్ రోహిణికి తేజకి వచ్చింది. అందుకే నిన్న దోశ విషయంలో వాంటెడ్లీ గొడవపడ్డారు. అక్కడ vishnupriya అవినాష్కి కూడా చెప్తుంది, అవినాష్ prerana అలా వేరే టోన్తో మాట్లాడలేదు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా నార్మల్గా ఉన్నాయి, నేను చెప్తున్నాను కదా అనేసి. అవినాష్ వచ్చి రోహిణిని అడుగుతాడు, ఆ దోశ 2 దోశలు వేశాను కదా అన్నప్పుడు prerana ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, టోన్ ఎలా ఉందంటే నాకు తెలియదురా అనేసి రోహిణి అంటది. తేజ వచ్చేసి నేను చూసానన్నా అసలు అమ్మాయి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అసలు బాగాలేవు అది ఇది అని చెప్తాడనమాట. యాక్చువల్గా అమ్మాయి కామ్గా చెప్తాది. నిజంగా ఈ సీన్ అసలు ఇవాళ వేసి చూపించాల్సింది నాగార్జున గారు, క్లారిటీ ఇచ్చి ఉండాల్సింది, ఇవ్వనే ఇవ్వలేదు. అది మనకి ప్రోమోలో వేశారు కానీ మెయిన్ ఎపిసోడ్లో కూడా ఆ రోజు వేయలేదనమాట. సో ఇప్పుడు రోహిణికి ఏం అర్థమైందంటే గేమ్ ఏమవుతుంది, ఎలా ఉందనేసి తేజకు బాగా అర్థమైంది, ఎవరు టాప్లో ఉన్నారు ఏంటి అనేసి. సో ఆ బితికా పునర్నవి కూడా విష్ణుప్రియాని నామినేషన్ చెయ్యొద్దు అని చెప్పారు. రోహిణికి ఎందుకు చెప్పారు నాకు అర్థం కావట్లేదు, కానీ నేను చూసిన దాంట్లో అయితే నువ్వు ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దు, వదిలేసేయ్ అని రోహిణికి వాళ్ళు చెప్తున్నారు అనమాట vishnupriya గురించి. సో ప్రాబబ్లీ vishnupriya ఆల్రెడీ ఉంటుందేమో వన్ టాప్ 5లో అని నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రేరణని కానీ ఎలిమినేట్ అయితే రోహిణికి ఛాన్స్ వస్తుందేమో అని రోహిణి ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకోసమే వాంటెడ్లీ తనతో అంత హార్ష్గా ఉంటుంది. మొన్న మీరు చూస్తే స్నేక్ దాంట్లో లాస్ట్ వీక్ prerana రోహిణికి ఇచ్చింది, స్నేక్ ఇవ్వకుండా ల్యాడర్ ఇచ్చింది, నాకు చాలా హెల్ప్ చేస్తుంది గేమ్లో అది ఇది అనేసి. బట్ ఈ వీక్ చూస్తే ఈ వీక్ వెళ్ళేసి ఆ అమ్మాయికి నువ్వు అసలు టాప్ 5 కూడా రావు దుమ్ము అనేసి ఆ స్టిక్కర్ వేసింది. ఇది మాత్రం ప్రేరణని మీరు అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఆ అమ్మాయికి ఏడుపు వచ్చినంత పని అయింది. దీనివల్లే ఆ అమ్మాయికి ఏడుపు వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నా రోహిణి విషయంలోనే ఆ అమ్మాయి హర్ట్ అయ్యి. సో ఇన్ని రోజులు నబీల్ prerana టాప్లో ఉంది అనుకున్నారు, బట్ ఎప్పుడైతే ఈ గెస్ట్లు వచ్చి వాళ్ళు కొంచెం వీక్ అయ్యారు, gautham స్ట్రాంగ్ అయ్యాడని చెప్పగానే ప్లేట్ మార్చేసింది, gautham వైపు వెళ్ళిపోయింది. ఇంక వీళ్ళతో అవసరం లేదని అర్థమైంది. అందుకే లాస్ట్ వీక్ నబీల్ని నామినేషన్లో వేసింది. అలాగే ఈ వీక్ ప్రేరణని టార్గెట్ చేస్తుంది. ఇంక రేపటి నుంచి చూసుకోండి టార్గెట్ ప్రేరణనే ఉంటుంది. సో నా గెస్ కరెక్ట్ అయితే ఇంకా నెక్స్ట్ వీక్ అంతా రోహిణి టార్గెట్ ప్రేరణనే. చూడండి ఇంకా Rohini original behaviour next week బయటకు వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఆ అమ్మాయి నామినేషన్లో ఉంటుంది. ఏ కంటెస్టెంట్ అయినా నామినేషన్లో ఉన్నప్పుడే వాళ్ళు బెస్ట్ ఇస్తారు లేదా వాళ్ళ వర్స్ట్ ఇస్తారు. ఎందుకంటే అంత టెన్షన్ ఉంటుంది నామినేషన్లో. ఈ వీక్ తేజ నామినేషన్లో ఉన్నాడు చూడండి, ఏం చేయాలో అర్థం కాక గౌతమ్తోనే గొడవ పడ్డాడు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది నామినేషన్లో ఉన్నప్పుడు. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు వాళ్ళు ఆ నామినేషన్లో ఉన్నప్పుడు తప్పులు ఎక్కువ చేస్తారు, లేదా కొంతమంది ప్లస్లు ఎక్కువ చేసి కూడా పాజిటివ్ ఎక్కువ అవ్వచ్చు. So next week Rohini target అయితే ప్రేరణనే. రోహిణి వాళ్ళు టార్గెట్ చేస్తే చాలా ప్లాన్డ్గా చేస్తారు, కానీ ఈ వీక్ చేయడానికి తేజ లేడు, ఎవరితో చెప్తుందో చూడాలి prerana గురించి. సో ఎందుకంటే నైనికానే కదా, నైని పావనిని టార్గెట్ చేసినప్పుడు బాగానే టార్గెట్ చేసి తేజ వీళ్ళు బాగా నెగిటివ్ మాట్లాడేవాళ్ళు. అలాగే హరితేజాని పంపించే వీక్ కూడా బాగానే నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఈ వీక్ చెప్పడానికి ఎవ్వరు లేరు. అవినాష్తో మరి అంత షేర్ చేసుకుంటుందో లేదో చూడాలి. బట్ రోహిణి టార్గెట్ అయితే ఇంకా కమింగ్ వీక్ prerana అనమాట. సో ఇంకొకటి నాకు రోహిణిలో బాగా యారగెంట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏదో ఒక గేమ్ 2 గేమ్స్ విన్ అయినంత మాత్రాన అంత ఉండాల్సిన అవసరం లే. ఇప్పుడు nikhil ఫస్ట్ నుంచి విన్ అవుతున్నాడు, ఇంకా ఆ లెక్క nikhil ఎలా ఉండాలి, ప్రతి గేమ్ విన్ అయ్యే nikhil ఎలా ఉండాలి ఏమో చూద్దాం. ఆడియన్స్ కూడా తనని మెచ్చారు, ఎందుకంటే లాస్ట్ వీక్ మెగా చీఫ్ అయినప్పుడు తన కష్టం అందరికి కనిపించింది, అందరూ అప్రిషియేట్ చేశారు. అట్లనేసి ఇంక ఒక గేమ్ గెలిచేసి ఇంక అంతా నేనే చేశాను నేనే గ్రేట్ అనుకుంటే ఇంక అంతే, వాళ్ళ పతనం అక్కడే స్టార్ట్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.